ప్రజలందరికీ నమస్కారం. మరి చూసాం మనం, కాంగ్రెస్ వస్తే ఏమొస్తుందంటే, కాంగ్రెస్ వస్తే ఇటువంటి రోడ్లు వస్తాయి. నిన్నే వేయడం జరిగింది. నిన్నే వేసిన రోడ్డు ఒకే రోజు లోపల సిమెంట్ లేచిపోయి పైన ఉన్నటువంటి మొత్తం ఇసుక కంకర కనిపిస్తున్నదంటే ఒక్కసారి కంగ్టి ప్రజలంతా గమనించాలి. ఇదే కాకుండా వీరి నాణ్యత ఏ విధంగా ఉన్నదనే చూడ్డానికి ఒక మచ్చు తునక వీరు డస్ట్తో వేయడం వల్లనే రోడ్ అనేది ఏ విధంగా చీరిపోతున్నదో చూసుకోవచ్చు మనం. ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. మన గ్రామాలకు రాక రాక పనులు వస్తాయి. పనులు వచ్చినప్పుడు అది ఏ గల్లీ అని ఉండని, ఎవరైనా ఉండని, ఏమన్నా ఉండని, రాజకీయ లబ్ధి కాకుండా మంచి నాణ్యమైన పనులు చేయాల్సిందిగా మేము కోరుతుంటే, మరి సంబంధిత కాంట్రాక్టర్ గారు ఎవరున్నారో మనకు తెలియదు. నిన్న వేసిన రోడే ఈరోజు ఈ విధంగా పోతుందంటే ఇక మన్నిక ఏ విధంగా ఇస్తుందని చెప్పేసి ఒక్కసారి గ్రామ ప్రజలందరూ గమనించాలి. మరి చూస్తున్నాం మనం, లైఫ్ అనేది ఈ రోడ్లది 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాలు రావాలి. మరి ఈ విధంగా డస్ట్తో వేసి ఇక్కడ సైడ్లు ఇడ్చినాం అనుకోండి, ఒక బండి పోయింది అనుకోండి, ఓకే, 10 ఫీట్లు ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. కానీ ఇక్కడ నుండి పోతే ఒక బరువైనది ఉంటుంది, పగిలిపోతుంది. ఇక్కడ సైడ్ ఎవరు నింపుతారు? వారికి ఉన్న మెజర్మెంట్ ప్రకారం వేసి ఉండవచ్చు, మనం కాదనలేని సత్యం. కానీ ఈ విధంగా డస్ట్తో వేస్తే నిన్నటి తుంపురు చినుకుల వానలకే ఈ విధంగా లేచిందంటే ఇది 10-15 ఏండ్లు ఏ విధంగా లైఫ్ ఇస్తుందని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఏవైనా ఉన్న పనులు నాణ్యతతో కూడిన పనులు ఉండాలి తప్పిస్తే ఈ విధంగా నాసిరకపు పనులు చేస్తే ఈ పనులు ఏ విధంగా చేస్తారు అనేది మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. రెండోది, గ్రామస్తులు కూడా ఆలోచించాలి. వీళ్ళ చేతి లోపల పనులు ఉంటే ఆ పనులు ఏ రకమైనటువంటివి ఉంటాయి. మేము ఊరికే అనడం లేదండి. ఇప్పుడు విలేకరు మిత్రులు అనొచ్చు, గ్రామస్తులు అనొచ్చు, వీళ్ళు కావాలని రాజకీయం చేస్తున్నారు, డస్ట్ వేయడం లేదు, ఏం వేయడం లేదు, మొత్తం ఇసుకతోంటే చేస్తున్నామని. మేము కాదు, ఛాలెంజ్ చేస్తున్నాం, నిరూపిస్తాం. అక్కడ డస్ట్ కుప్పలు ఎన్ని ఉన్నాయో, ఇసుక అనేది ఎంత ఉన్నదో మీరే చూసుకోవచ్చు.
ఒక గుల్ల ఇసుక వస్తే ఎనిమిది గుల్లల డస్ట్ వస్తుంది. మరి డస్ట్తో రోడ్ వేసినప్పుడు ఆ రోడ్డు ఏ విధంగా నాణ్యత ఇస్తుంది? మరి వాళ్ళు ఏదో కష్టపడి ఎమ్మెల్యే, ఎంపీలు గ్రామానికి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నరేగా లోపల పనులు తీసుకొస్తే, ఈ లోకల్లో ఉన్నటువంటి లీడర్లు వీళ్ళు పనులు బట్టి చూడండి, ఈ వేసిన రోడ్డు ఇక్కడే నీళ్లు నిలబడుతున్నాయి. వీళ్ళు ఒక లెవెల్ బ్లేడ్ కొట్టడం లేదు, వైబ్రేట్ కొడుతున్నారా లేదా మరి తెలియదు. ఈ విధంగా ఈ తుంపురు నీళ్ళకే వర్షం నీళ్లు రోడ్డు పైన నిలబడితే అది ఏ విధంగా లైఫ్ ఇస్తుంది? ఈ రోడ్డు పగిలిపోతుంది. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు ఇక్కడ నుండి సైడ్ నుండి వచ్చినట్టయితే చిన్నపిల్లలు పడిపోయినా కానీ, లేదంటే పెద్ద బండ్లు వచ్చినా కానీ ఈ రోడ్డు ఈ సైడ్ది పగిలిపోయే అవకాశం ఉంది. మనం ఏమనేది లేదు, అరే భయ్, మనకి మెజర్మెంట్ లెంత్ కాకుండా ఇటువంటిది వేసుకుంటే కలిసి వస్తుంది అనేది కోరడం అంతే తప్పిస్తే వేరేది కాదు. సిమెంట్ కూడా నాసిరకపు సిమెంట్ వాడుతున్నారు కాబట్టే ఈ రోడ్ అనేది ఒక్క రోజుకే అక్కడ నుండి మొత్తము లేచిపోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి పనులు చేయకండి దయచేసి. ఇప్పుడు రోడ్డు కొంచెం వేసింది ఉంది, ఇక్కడ నుండి అయినా మీరు మిగిలిన వేయాల్సిన రోడ్డు నాణ్యమైనది కేవలం ఇసుక ద్వారానే. మెజర్మెంట్ వారు ఎంత ఇచ్చారో గవర్నమెంట్, అందులో ఇసుక ఎంత వాడాలి, సిమెంట్ ఎంత వాడాలి, డస్ట్ ఎంత వాడాలి, ఆ రకంగా ఆ నిబంధనలు పాటిస్తూనే వెయ్యాలి తప్పిస్తే, ఇక్కడ కూడా చూసుకోవచ్చు మిత్రులారా, మనం ఈ నీళ్లు కూడా మళ్ళీ ఎన్ని ఆగినాయో. ఈ చిన్నపాటి వర్షానికే నీళ్ళు ఆగుతున్నాయి అంటే ఈ రోడ్ అనేది ఏ విధంగా లైఫ్ ఇస్తుంది, ఏ విధంగా మన్నిక ఇస్తుంది అనేది చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ విధమైనటువంటి పనులు చేస్తే బాగోదు, ప్రజలే ఆలోచించాలి. దీన్ని పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లే వరకు మేము వదలం. వీళ్ళు దీనికి ఏమేం చేయాలో మాకు అన్నీ తెలుసు. ఈ రకమైనటువంటి నాసిరకపు పనులు చేస్తే గ్రీవెన్స్ సెల్ ఉంటుంది. వీళ్ళు రాజకీయ ప్రోద్బలంతో మేము బిల్లులు లేపుతాం, ఎమ్మెల్యే మా వాళ్ళు ఉన్నారు, ఎంపీ మా వాళ్ళు ఉన్నారు, ఏం చేయగలుగుతారంటే ఎమ్మెల్యే, ఎంపీ ఎవరు మీ వాళ్ళు ఉన్నా చట్టం అనేది ఒకటి ఉంటుంది. ఆ చట్ట ప్రకారం వీళ్ళు డస్ట్ వాడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద చిప్స్ వేయాలి. ఒకసారి మీరు చూసుకోగలరు, చిప్స్ కూడా లేదు. దీని కింద చిప్స్ వేసి, చిప్స్ వేసాకే ఈ కవర్ బరవాలి. మరి దీని కింద మీరు చూసుకోవచ్చు, ఎక్కడ చిప్స్ లేదు. చిప్స్ లేదు కాబట్టి దీని తర్వాత ఈ కవర్ కూడా కేవలం ఇక్కడనే బరవడం జరిగింది. ఆ సైడ్ మొదటి సైడ్లో కవర్ కూడా బరవడం లేదు. చిప్స్ ఎందుకు వేయడం లేదు? మేము వేసాం రోడ్లు, మేము చిప్స్ వేసాం, డస్ట్ వేసాం, సారీ, చిప్స్ వేసాం, తర్వాతకి కవర్ వేసాం, మంచి నాణ్యతతో కూడిన రోడ్లను వేసాం. ఇప్పటికి 5-6 ఏళ్ళు అవుతున్నాయి, చెక్కు చెదరడం లేదు. కానీ వీరు వేసింది సింగిల్ డేలోనే పోతుంది. మీరు చూసుకుంటే ఇక్కడ చిప్సే లేదు. ఈ భూమి మెత్తడిది, ఇవి వస్తుంటేనే ఇంత రావద్దు మరి, వైబ్రేట్ కొట్టకుంటే జీరుతుంది.
కొట్టిన వైబ్రేట్.
MLA.